పొరుగింటి మంగళగౌరి వేసుకున్న గొలుసు చూడు, ఎదురింటి పిన్ని గారి కాసుల పేరు చూడు, ఇరుగు పొరుగు వాళ్ళు భలే బాగుపడ్డారు, నగా నట్రా టీవీ గట్రా కొనుక్కున్నారు, మనకు మళ్ళీ ఎవరు ఉన్నారు, ఉసూరంటూ ఇలా ఎన్నాళ్ళు, మన బతుకేమో ఇట్టా తగలబడింది, ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉంది, పక్కాళ్ళ పాడుగోల పట్టించుకోవద్దే, పొరుగింటి పుల్ల కూర తెగ మెచ్చుకోవద్దే, నెత్తిన పెట్టుకు చూసే మొగుడు నీకు ఉన్నాడే, అందని పళ్ళకు అర్రులు చాచి అల్లరి పాడొద్దే, మనకిలే కాదు ఏడుపా, పరులకుంటే మరో ఏడుపా, ఎందుకే ఇట్ట రోజు మెదడు తింటావు, ఇంటి గుట్టంతా వీధిన పెట్టుకుంటావు.